హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే విక్రమాదిత్య కార్లో ఉన్న పాప అరవింద పాపని తెలుసుకోలేక అనాథాశ్రమానికి అప్పగించి ఇంటికి బయలుదేరుతారు. ఇంట్లో విక్కీని అడుగుతారు నాయనమ్మ, నువ్వు రాత్రి రాలేదు, ఎక్కడికి వెళ్ళావు విక్కీ అని అడిగేసరికి నాయనమ్మ, అక్కకి అమ్మ పుట్టింది, కానీ అక్క ఎవరికీ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిందో తెలీదు నాయనమ్మ అని చెప్పేసరికి అప్పటిదాకా ఆనందంగా ఉన్న ఫ్యామిలీ అంతా బాధపడుతూ ఉంటారు. ఇదంతా పద్మావతి వల్లే జరిగింది. కేసు విత్డ్రా చేసుకోకపోతే ఆ మురళి జైలుకు వెళ్ళేవాడు, అక్క పాప మన ఇంటికి వచ్చేది అని చెప్పి అక్కడి నుండి బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతారు విక్రమాదిత్య. పద్మావతి బాధపడుతూ ఉంటుంది. వదిన, మీరు పాప క్షేమంగా ఉండాలని ఆ శ్రీనివాసుడికి ఎంతగానో వేడుకున్నాను. ఆ దుర్మార్గుడి నుండి మీరు తప్పించుకునే ఉంటారు. మీరు ఎక్కడ ఉన్నా వెతికి తీసుకువస్తాను. విక్రమాదిత్య గారి ముందు మిమ్మల్ని నిలబెడతాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా అరవిందని ఈడ్చుకొచ్చి ఇక హాల్లోకి తోసేస్తారు మురళి. నువ్వు నన్ను ఎంత హింసించినా నువ్వు నన్ను ఏమీ చేయలేవు. నా పాప ఈ పాటికి క్షేమంగా చేరవలసిన చోటికి చేరిపోయింది మిస్టర్ మురళి అని అంటుంది ఇక అరవింద. అరవింద మాటలకి మరింత కోపంగా, ఈ రానమ్మని ఎంతగా హింసించినా ఖచ్చితంగా నిజం చెప్పదు. మంచితనంతోనే ఈ రానమ్మని ఇంతకు ముందు మోసం చేశాను, ఇప్పుడు కూడా అలాగే చెయ్యాలి. పాప ఎక్కడుందో తెలుసుకోవాలంటే మంచిగా మారినట్టు నటించాలి, అది తనకి తెలిసినా సరే నటించాలి అని చెప్పి, రానమ్మ సారీ రానమ్మా, నేను తప్పు చేశాను. నిజంగా నా తప్పుకి దేవుడు ఎలాంటి శిక్ష వేస్తాడో తెలీదు. బామ్మర్ది దగ్గర ఆస్తి కొట్టేయాలనుకున్నాను. పౌరాఫ్ పట్టా నీ చేతిలో ఉంది. కానీ ఇప్పటికి కూడా పాపని చంపాలని మూర్ఖంగా ఆలోచించాను. పాప ఎవరు? మన ఇద్దరి కూతురే కదా. మరి అలాంటప్పుడు ఆస్తి మనదే అవుతుంది కదా. అప్పుడు పాపని ఎందుకు చంపాలి రానమ్మా? చంపను, తప్పు చేశాను. నిజంగా నీ విషయంలో మూర్ఖుడి కంటే రాక్షసుడి కంటే ఎక్కువగా తప్పు చేశాను. నా తప్పుల్ని నువ్వే క్షమించాలి రానమ్మా అని అంటారు. ఛీ దుర్మార్గుడా, ఇప్పటికీ నీ మాటలు నమ్ముతానని ఎలా అనుకుంటున్నావు?
అందితే జుట్టు అందకపోతే కాలు పట్టుకునే నీలాంటి రకాన్ని నా ప్రాణం పోయినా నమ్మనుగాక నమ్మను. పొత్తిల్లో ఉన్న బిడ్డనే చంపాలనుకున్న నీ మూర్ఖత్వాన్ని మళ్ళీ నమ్మి మళ్ళీ రానమ్మని అవుతానని అనుకున్నావేమో. నువ్వు నాకు తిండి పెట్టకపోయినా చచ్చిపోతాను గాని నేను మాత్రం నిన్ను నమ్మను మిస్టర్ మురళి అని అంటుంది అరవింద. ఇక మురళి అక్కడున్న పని వాళ్ళకి ఆమె అలాగే మాట్లాడుతుంది, మీరు తనని జాగ్రత్తగా చూసుకోండి, తను నా ప్రాణం అని చెప్పి మళ్ళీ మాయమాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇక అరవిందని పైకి లేపి బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్తారు పనివారు. ఇది ఇలా ఉండగా విక్కీ బాధపడుతూనే ఉంటారు. అక్క, నువ్వు పాప ఎక్కడ ఉన్నారు? అమ్మని చూడాలని ఎంతగానో అనుకున్నాను. అమ్మని ముద్దు పెట్టాలని, అమ్మతో ఆడుకోవాలని, నా అక్కని ప్రేమగా చూసుకోవాలని ఎన్నో ఆశలు, ఎన్నో కలలు కన్నాను. కానీ నన్ను ఒక్కడినే వదిలేసి నువ్వు అమ్మతో పాటు హ్యాపీగా ఉంటావని అనుకుంటున్నాను. కానీ నువ్వు బాలింతవు కదక్కా, ఎక్కడ ఉన్నావు, ఎక్కడిని పరిగెడుతున్నావు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇంతలో పద్మావతి, సారు మీరు రాత్రి నుండి ఏమీ తినుండలేదు, ఈ టిఫిన్ తినండి సారు. వదిన గురించి ఆలోచించి ఆలోచించి మీ ఆరోగ్యం పాడవుతుండాది. వదిన ఆ దుర్మార్గుడి చెరలో లేదు, ఇప్పుడు ఎక్కడో ప్రశాంతంగా ఉండుండాది అనగానే, ఆపు నీ మాయమాటలు, నువ్వు ఇలాగే మాయమాటలు చెప్తూ ఆ మురళీగాడికి సహాయం చేస్తున్నావు, నాకు తెలీదా పద్మావతి అనగానే, ఎందుకు సారు, ఎందుకు అపార్థం చేసుకుంటున్నారు, మీరు ప్రశాంతంగా ఈ టిఫిన్ చేయండి, మీకు నిజం చెప్తాను అనగానే టిఫిన్ని ఇక విసిరి కొడతారు విక్రమాదిత్య. సారు, నేను ఆ మురళీగాడికి సపోర్ట్ చేస్తున్నానని అంటున్నారు, ఎందుకు సారు అలా అంటున్నారు, మీకు ఏ నిజం తెలుసని అలా మాట్లాడుతున్నారు? అసలు వాడు నన్ను ఎందుకు బెదిరించాడు, నేను కేసు ఎందుకు వెనక్కి తీసుకున్నాను అన్నది మీకు చెప్తాను సారు. ఆ రోజు కేసు వెనక్కి తీసుకోకపోతే నిండు గర్భిణి అని చూడకుండా వదిన్ని చంపేస్తానని బెదిరించాడు, టైం పెట్టాడు. ఇక మీకు చెప్పినా వాడు మాత్రం వదిన్ని చంపేస్తానని అన్నాడు. అందుకే నేను ఒక్కదాన్ని ఆ నిర్ణయం తీసుకున్నాను. వదిన ప్రాణాల కోసం ఆ నిర్ణయం తీసుకున్నాను సారు. కేసు వాపస్ తీసుకుంటే వాడు వదిన్ని వదిలేస్తాడేమోనని ఆశగా ఎదురుచూశాను. ఇంతలో ఇలా జరిగిపోయింది. కానీ సారు, వదిన అత్తయ్య గారు ఎక్కడైనా క్షేమంగా ఉంటారు అనగానే, ఆపు పద్మావతి, జరిగిపోయాక ఎన్ని నిజాలు చెప్పినా ఏం లాభముంది? అక్క పాప ఎన్ని కష్టాలు పడుతున్నారో అన్నది ఎవరికి తెలుసు? ఇంతమంది అయిన వాళ్ళు ఉన్నా అక్కని పాపని ఒంటరిగా వదిలేశాము. అక్క అమ్మ కంటే ఎక్కువగా నన్ను చూసుకుంది. అక్కకి ఎలాంటి సాయం చేయలేని ఈ తమ్ముడిగా జీవితంలో మిగిలిపోయున్నాను. అందుకే ఇకపై నీకు నాకు ఎటువంటి సంబంధం మన ఇద్దరి మధ్య మనకు తెలిసేలా ఉండకూడదు పద్మావతి. ఇద్దరం ధృవాల్లాగే బ్రతికేద్దాము. కష్టమొచ్చినా నష్టమొచ్చినా భర్త భార్యలు ఇద్దరూ పంచుకోవాలని పెళ్లిలో ప్రమాణాలు చేస్తారు. కానీ అవి నువ్వు ఎప్పుడూ పట్టించుకోవు. ఏదైనా నువ్వే చేస్తానన్నా ధైర్యంతో ముందుకు వెళ్తావు. ఇప్పుడు అక్కని దూరం చేసుకున్నాము అని అంటారు విక్రమాదిత్య. ఇంతలో విక్రమాదిత్యకి ఫోన్ వస్తూ ఉంటుంది. పద్మావతి ఇక ఫోన్ని లిఫ్ట్ చేయాలనుకుంటే, ఆగు, ఫోన్ని నేను పట్టుకుంటాను, ఏ నిజాలు నువ్వు చెప్పవు కదా అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తారు విక్రమాదిత్య. హలో హలో విక్కీ, నేను అక్కని అనగానే, అక్క నువ్వా, ఎక్కడున్నావక్క అని అంటారు. తమ్ముడు, పాప, అమ్మ, అమ్మని చూసావా అని అంటుంది అరవిందా. అక్క నువ్వెక్కడున్నావు, అమ్మని నేను చూడ్డమేంటి, పాపని నేను ఎలా చూస్తాను, పాప నీ దగ్గరే ఉంది కదా అని అంటారు విక్కీ. విక్కీ ఏం మాట్లాడుతున్నావు, నీ కారులో పాపని వదిలి నేను అనగానే, అక్క ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంతలో పద్మావతి, సారు పాపని కారులో వదిలి వెళ్ళారా అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతారు. అక్క అక్క అని పెట్టగానే ఫోన్ అనేది కట్ అయిపోతుంది. పద్మావతి, అక్క నా కారులో పాపని వదిలానని చెప్పి ఫోన్ కట్ చేసింది అని అంటారు. సారు మళ్ళీ ఫోన్ చేయండి అనగానే, లేదు లేదు, అక్క ఏదో ఇబ్బందిలో ఉంది, మళ్ళీ ఫోన్ చేస్తే అక్కకి ప్రమాదం, అసలు అక్క నా కారులో పాపని అని చెప్పి ఒక్కసారిగా ఇక గుర్తు చేసుకుంటారు. తన కారులో ఉన్న పాపని గుర్తు చేసుకుంటారు. తన్ని వదలకుండా తన వేలు పట్టుకొని అలాగే తను ఎత్తుకోగానే ఏడుపు ఆపేసిన పాపని గుర్తు చేసుకుంటాడు. పద్మావతి పాపని కారులో పెట్టి అక్క ఎక్కడికో వెళ్ళింది, పాపని చూశాను, ఎత్తుకున్నాను, నా అమ్మని నేను ఎత్తుకున్నాను, అక్క నా కారులో వదిలిపెట్టిన పాప మా అమ్మ, అక్క పాప అనగానే, సారు మీరేం చెప్తుండారు, నాకేమీ అర్థం కావట్లేదు అనగానే, పద్మావతి నాతో పాటు రా అని చెప్పి కార్లో ఇద్దరు ఇక అనాథాశ్రమానికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా అరవింద దగ్గర నుండి ఫోన్ని లాక్కుంటారు మురళి. ఏంటి విక్కీగాడి కార్లో పాపని పెట్టావా అంటే విక్కీ ఇంట్లో ఉందన్నమాట. అలా పోలీసుల్ని తీసుకెళ్ళి నా పాపని నేను తీసుకొస్తాను, నువ్వేమి కంగారు పడకురానమ్మా అని అంటారు. దుర్మార్గుడా, విక్కీ కారులో పాపని పెట్టానని తెలుసుకొని పాపని నీ దగ్గర పెట్టుకుంటావా, మర్యాదగా చెప్పు, లేకపోతే కుక్క చావు చేస్తావు అని అంటుంది అరవింద. ఏంటి ఇప్పుడు నీ నోటి వెంటే నిజాన్ని తెలుసుకున్న నేను పాపని తీసుకున్నానా అంటే విక్కీగాడు కూడా పాపని తీసుకోలేదన్నమాట. ఈ చిన్న క్లూ చాలు నాన్న రానమ్మా, పాపని నా దగ్గరికి తీసుకురావడానికి ఇప్పుడే వస్తాను, తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి ఇక మురళి అక్కడి నుండి గబగబా హాస్పిటల్ ఉన్న ప్లేస్కి వస్తారు. అక్కడ కొంతమందిని అడుగుతూ ఉంటారు మురళి.
నైటు మా పాప మా వైఫ్ తప్పిపోయారు. పాపని ఇక్కడ కారులో వదిలిపెట్టి మా వైఫు ఎక్కడికో వెళ్ళింది. పాప కోసం వచ్చాను. ఇక్కడ ఎవరికైనా పాపని చూశారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక చుట్టూ అక్కడున్న జనాలు, ఆ అవును సార్, అవును, పాపం ఒక క్యాబ్లో వదిలిపెట్టి పాపని వెళ్ళిపోయారామె. ఇక ఆ క్యాబ్ డ్రైవర్ ఆ పాపని ఎత్తుకున్నారు. ఇక మేమందరం తన పరిస్థితి బాగోలేదని అనాథాశ్రమానికి వెళ్ళి ఇచ్చేయమని చెప్పాము. ఇక్కడ దగ్గరలో ఉన్న అనాథాశ్రమానికి ఆ పాపని ఇచ్చి వెళ్ళుంటారు. మీరు వెళ్ళండి, మీ పాపని మీకు ఇచ్చేస్తారు అని చెప్తారు. అమ్మయ్యా, పాప అనాథాశ్రమంలో ఉందా, వెళ్ళాలి అని చెప్పి మురళి గబగబా అనాథాశ్రమానికి వెళ్తూ ఉంటారు. మురళి కంటే ముందే విక్కీ పద్మావతి అనాథాశ్రమానికి చేరుకుంటారు. ఇక ఆ పెద్ద ఆయన అంటారు, ఏంటండి పాపని వదిలిపెట్టి వెళ్ళినప్పటి నుండి మీకు పాపే గుర్తుకొచ్చిందా అని అంటారు. సార్, ఆ పాప మా పాపే అని అంటుంది పద్మావతి. అయ్యో, ఆయన మీ పాప కాదని కార్లో దొరికిందని చెప్పి రాసిచ్చారమ్మా, ఇప్పుడు మీ పాపే అంటున్నారేంటి అనగానే, సార్ నేను తప్పు చేశాను, తను మా అక్క కూతురు, నాకు అమ్మ, తను నా కూతురు కంటే ఎక్కువగా మా అమ్మని చూడాలనుంది అనగానే, అయ్యో సార్, పుట్టిన వెంటనే బిడ్డల్ని తీసుకువెళ్ళడానికి చాలామంది దంపతులు తాపత్రయపడుతూ ఉంటారు. అలాగే తన్ని తీసుకోవడానికి చాలామంది ముందుకు వస్తున్నారు. కానీ మీరు మీ పాప కాదన్నారు కదా, ఇప్పుడు మీరే కావాలంటున్నారు, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటారు. సార్, మీ కాలు పట్టుకుంటాం సార్, తను మా వదిన కూతురు, తన పంచ ప్రాణాలు, అది తెలియక కారులో ఉన్న పాప అనాథని అనాథాశ్రమంలో పెట్టి వెళ్ళిపోయారు అని చెప్పి పద్మావతి వేడుకుంటూ ఉంటుంది. అవును, ఒక్కసారి ఒక్కసారి ఆ అమ్మని చూడాలి, ఆ అమ్మకున్న గుర్తులు చూడాలి అని అంటారు. ఇక ఆ పెద్ద ఆయన లోపలికి వెళ్ళి పాపని తీసుకురావాలని ఇక బయటికి వస్తూ ఉంటారు. ఇక పాపని తీసుకురాగానే మురళి ఆనందానికి అవధులు ఉండవు. ఇక దూరం నుండి పాప కాలికి మచ్చ కనిపిస్తుంది. ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు ఇటువైపు పద్మావతి అలాగే విక్రమాదిత్య. అత్తయ్యే అత్తయ్యే కాలికి మచ్చతో పుడుతుందని నాన్నమ్మ చెప్పేది, అమ్మ అమ్మ అని చెప్పి విక్రమాదిత్య ఆ పాపని ఎప్పటెప్పుడు తన చేతుల్లోకి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో కరెక్ట్గా మురళి వస్తాడు. అతని చేతిలో ఉన్న పాపని బలవంతంగా తీసుకుంటారు మురళి. ఏయ్ అనగానే, ఏంటి బామ్మర్ది, నాకంటే ముందే వచ్చి ఇదిగో మా పాపని తీసుకోవాలనుకుంటున్నారా అనగానే, ఎవరు సార్ మీరు, బలవంతంగా పాపని తీసుకున్నారేంటి అని అంటారు ఆ పెద్ద ఆయన. సార్ సారీ, ఈ పాప నా కన్న కూతురు, నా భార్య నైట్ డెలివరీ అయ్యింది, ఇదిగో పాపని వీళ్ళ కారులో వదిలిపెట్టి వెళ్ళింది, అసలైన తండ్రిని నేనే అని అంటారు మురళి. ఏంటి చుట్టాలా మీరందరూ, లేకపోతే కావాలనే ఈ పాప కోసం ఇలా నాటకాలు ఆడుతున్నారా? తను ఫస్ట్ పాపకి నాకు సంబంధం లేదని అనాథాశ్రమంలో పెట్టారు, ఇప్పుడు ఆ పాప నా మేనకోడలని వాళ్ళు అంటున్నారు, కన్న కూతురని మీరంటున్నారు, మీరు మీరు రిలేషనా అన్నది నాకు చెప్పండి అనగానే అవన్నీ నాకు తెలీదు, ఇదిగో హాస్పిటల్లో డెలివరీ అయ్యి నా భార్య పాప ఫోటో చూపిస్తాను, ఆ ఫోటోను నమ్మి పాపను నాతో పంపించండి, అది చాలు అని అంటారు మురళి. వీడు అబద్ధం చెప్తున్నాడు, వీడు కాల హంతకుడు అని అంటుంది పద్మావతి. పద్మావతి, నేను హంతకుణ్ణో కాదో తర్వాత ఈ పాప నా కూతురా కాదా అని అంటారు. నీ కూతురే అని చెప్పి అంటారు ఇక విక్రమాదిత్య. ఇప్పటికైనా అర్థమైంది కదా సార్, ఫోటో కూడా చూపించాను, పాపను నాతో పాటు తీసుకువెళ్తాను, నా భార్య అని చెప్పగానే అక్క ఎక్కడుంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. నా పాపని మీకు చూపించాను కాబట్టి పాపని తీసుకువెళ్తున్నాను అని చెప్పి మురళి అనాథాశ్రమం నుండి బయటికి వస్తూ ఉంటారు. ఇక కోపం వస్తుంది విక్రమాదిత్యకి. ఒరేయ్, ఇంకా ఎన్ని పాపాలు చేయాలనుకుంటున్నావు? నా అక్కని ఏం చేశావు? పాపని ఏం చేయాలనుకుంటున్నావు అని అంటారు. అదేంటి బామ్మర్ది, కన్న కూతుర్ని ఏం చేస్తాను చెప్పు? ఏమీ చేయను, ప్రేమగా పెంచుకుంటాను. నిన్ను మీ అక్క ఎలా చూసుకుందో నేను నా కూతుర్ని అలాగే చూసుకుంటాను. నువ్వికేమీ ఫీల్ అవ్వద్దు. నీ ఆస్తిని ఇదిగో మేము ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాపీగా ఉంటాము అనగానే, ఒరేయ్ నువ్వు అక్కడ పాపని పెట్టి వెళ్ళావో వెళ్ళావు, లేకపోతే ఈ పద్మావతి నిన్ను ఈరోజు చంపేస్తుంది అనగానే పద్మావతి అడ్డు తప్పుకో అని అంటారు. పద్మావతి అయినా అడ్డు తప్పుకోకుండా అక్కడున్న పెద్ద కర్రను పెట్టి మురళి తల పగలగొడుతుంది. అమ్మా అని చెప్పి పాపని వదిలిపెడతారు. పద్మావతి అనగానే, సారు మీరు పాపని ఇంటికి తీసుకువెళ్ళండి, నేను జైలుకి వెళ్ళినా పర్వాలేదు, వీడు పెద్ద ఫ్రాడ్, ఆస్తిని మొత్తం కొట్టేయడమే కాకుండా నిండు గర్భిణిని చంపాలనుకున్నాడు, ఇలాంటి వాణ్ణి చంపి నిన్ను జైలుకి వెళ్ళడం చాలా పుణ్యం అని అంటుంది. పద్మావతి వద్దు, పాపని మనం తీసుకువెళ్దాం, వీడేమీ చేయలేడు, వీడిని ఎక్కడితో వదిలేసే అని అంటారు. సారు వద్దు, వీడి ప్రాణాలు తీసేస్తాను అని అంటుంది పద్మావతి. ఇక మురళి ఆ దెబ్బతో అక్కడి నుండి ప్రాణాలు ఎక్కడ తీస్తుందేమోనని భయంతో పరుగు పెడుతూ ఉంటారు. ఇక పద్మావతి వాడిని వెంబడిస్తూ ఉంటుంది. పద్మావతి ఆగు ఆగు అని అంటూ ఉంటారు విక్రమాదిత్య. ఇక పద్మావతి కట్టిని పక్కన పట్టేసి పాప దగ్గరికి వస్తుంది. సారు ఇంకేమీ భయం లేదు, పాపని మనం తీసేసుకున్నట్టే, ఇంటికి వెళ్దాము అనగానే పద్మావతి, అమ్మ, మా అమ్మని నేను ఎత్తుకున్నాను కానీ గుర్తించలేకపోయాను. మనిషి పొరపాట్లు చేస్తూ ఉంటారు, ఆ పొరపాట్లని ఎదుటివారు తప్పుగా తీసుకోకుండా క్షమించడమే పెద్ద మనసు, లక్ష్యం అది నీకుంది, నాకు లేదు. పాప కోసం వాణ్ణి చంపాలనుకున్నావు, కానీ అక్క వాడి చేతిలో ఉంది పద్మావతి. వాడు అలాగే ఉంటే అక్క ఎక్కడ ఉంది అన్నది మనకు తెలుస్తుంది. అక్క నా కారులో పాపని ఉంచింది అంటే మనకి పాపని దగ్గర చేసినట్టే అని అంటారు. అవును సారు, మీ అమ్మ మీ దగ్గరికి వచ్చిండాది, ఇకపై మనకి ఏ కష్టాలు ఉండవు, త్వరగా పదండి సారు అని చెప్పి పాపతో సహా ఇంటికి చేరుకుంటారు పద్మావతి, విక్రమాదిత్య. ఇక చేతిలో ఉన్న పాపను చూసి కుటుంబ సభ్యులందరూ సంతోషపడుతూ ఉంటారు. అరవింద్ కూడా వచ్చిందని అనుకుంటారు. ఇక జరిగిన విషయమంతా చెప్పడంతో పాపని చూసి ఇంట్లో వాళ్ళంతా చాలా మురిసిపోతూ ఉంటారు. నిజంగా పద్మావతిని ప్రతిసారి నేను అపార్థం చేసుకుంటున్నాను, కానీ మళ్ళీ పాప రావడానికి కారణం పద్మావతే అని అంటారు. ఇక విక్రమాదిత్య, సారు మీరేమీ బాధపడద్దు, పాప మన ఇంటికి వచ్చింది, వదిన కూడా ఇలాగే వస్తుంది. వదినికి వాడి నిజస్వరూపం తెలుసు కాబట్టి వదిని వాడు ఏమీ చేయలేడు సారు అని అంటుంది పద్మావతి. ఇంట్లో వాళ్ళందరూ పాపని చూసి ఆనందపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మురళి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. నా కన్న కూతురు రాత్రి నుండి కనిపించటం లేదు, విక్రమాదిత్య తనని దొంగిలించి తీసుకువెళ్ళాడు, నా భార్య నేను బాధపడుతున్నాము అని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో చట్ట ప్రకారం బిడ్డ మీ బిడ్డ, మీరు కావాలనుకుంటే తను తీసుకువెళ్ళడమేంటి అని చెప్పి పోలీసులు తనతో పాటు విక్రమాదిత్య ఇంటికి వస్తారు. పోలీసులను చూడగానే కుటుంబ సభ్యులు విక్రమాదిత్య, పద్మావతి షాక్ అవుతారు. సార్, మీకు మీకు గొడవలున్నా ఆ పాప కన్న తండ్రి దగ్గర నుండి మీరు తీసుకురాకూడదు, ముందు ఆ పాపని వాళ్ళకి ఇవ్వండి అని అంటారు ఇన్స్పెక్టర్. సార్, వాడు ఎలాంటి వాడు అన్నది మేము చెప్పటం లేదు, కానీ వాడు పాపని ఏదైనా చేస్తాడు అని అంటుంది పద్మావతి. పద్మావతి, నా కన్న కూతుర్ని నేనెందుకు చేస్తాను? పాపని మర్యాదగా నాకు ఇవ్వండి. ఆస్తి ఎందుకు పోయింది అన్నది మీరు ఆలోచించుకోవాలి. అన్నీ నాపై నెట్టి నా పాపని కూడా మీ దగ్గర చేర్చుకోకూడదు. నా భార్య ఈ పాప కోసం పిచ్చిదైపోతుంది. వీళ్ళ తమ్ముడు నిజస్వరూపం తెలుసుకొని వీళ్ళకి కనీసం ముఖం చూడిపించకుండా మా ఇంట్లోనే ఉంటుంది. అలాంటి వీళ్ళు దొంగతనంగా పాపని తీసుకొచ్చారు అని చెప్తారు మురళి. ఇక కుటుంబ సభ్యులందరూ వీడు మంచితనంతో మా అమ్మాయిని మమ్మల్ని మోసం చేశాడు, ఆస్తినంతా వీడే కొట్టేశాడు అనగానే వాటికి సాక్ష్యాధారాలు కావాలమ్మా, ఇప్పుడు పాప వాళ్ళ కన్న కూతురు కాబట్టి తనకే ఇవ్వాలి, అదే అదే న్యాయం అని అంటారు ఇన్స్పెక్టర్. పాపం విక్రమాదిత్య పాపని ఇవ్వనని చెప్పి లోపలికి వెళ్ళబోతూ ఉంటారు. ఇంతలో ఇన్స్పెక్టర్ అంటారు, విక్రమాదిత్య గారు, మీరు అన్నీ తెలిసిన వారు, పాపని మీరు తీసుకోకూడదు. పాపకి ఏదైనా జరిగితే తనే కదా స్టేషన్లో ఉండేది అని చెప్పి అంటారు. సార్, ఏదైనా జరిగితే అంటున్నారు, వాడు ఏదైనా చేశాక వాడు పోలీస్ స్టేషన్లో ఉంటే ఏముంది, బయట ఉంటే ఏముంది, ప్రాణాలు కాపాడుకోవాలి కదా అని అంటుంది పద్మావతి. వీళ్ళు ఇలాగే మాట్లాడతారు సార్, నా పాపని నాకు అప్పగిస్తే సరే సరే, లేకపోతే నేను కోర్టుకి వెళ్తాను, అప్పుడైనా పాప నాదవుతుంది అని అంటారు మురళి. ఇంతలో పద్మావతి అంటుంది, సార్ తన కూతురే, తన కన్న కూతురే, తనకి మేము ఇచ్చేస్తాము. మరి తన భార్య కూడా తనతో పాటు వచ్చి అడగమని చెప్పండి, వాళ్ళ చేతిలో పెడతాము అనగానే అరవిందే నాకు పంపించింది అని అంటారు మురళి. మేము నమ్మం, ఈ పాప కారులో మాకు దొరికింది కాబట్టి మేము మీపై అనుమానం పెట్టాము. వదిన కూడా తన పాపని తనకి ఇవ్వమంటేనే మీకు ఇస్తాము అనగానే, అవును సార్, మీ భార్య ఏది? అసలు మీ భార్య కారులో పెట్టడం ఎందుకు? అదే మీపై నమ్మకం ఉంటే మీతో పాటే తీసుకువచ్చేది కదా అని అంటారు ఇన్స్పెక్టర్. ఇప్పుడు ఎలా ఈ పద్మావతి నన్ను ఇరుకున పెట్టాలనుకుంటుంది? రానమ్మ వస్తే నా గురించి మొత్తం చెప్పేస్తుంది. రానమ్మ ఇక్కడికి రాకూడదు. ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉండగానే ఇంతలో అరవింద అక్కడికి వస్తుంది. అరవిందను చూడగానే అందరూ షాక్ అవుతారు. అక్క అక్క అని అంటారు. వదినా అని చెప్పగానే ఇన్స్పెక్టర్ నన్ను తీసుకురమ్మని మీరు ఆయనతో చెప్తున్నారు, నేను వచ్చాను. ఏంటి మా పాపని మాకు వాళ్ళు ఇవ్వాలని మీరు అనుకుంటున్నారు అనగానే, అవును మేడం, మీరు వచ్చారు కదా, మీ తమ్ముడు గారి దగ్గర నుండి పాపని తీసుకోండి అనగానే, ఎందుకు తీసుకోవాలి, దేనికోసం తీసుకోవాలి? ఈ దుర్మార్గుడు పాపని చంపాలనుకుంటే నా తమ్ముడి కారులో పెట్టి పాప ప్రాణాలు కాపాడుకున్నాను. వీడు ఎంత దుర్మార్గుడంటే నేను బాలింతనైనా నిండు గర్భిణీనైనా ఆస్తి కోసం చంపాలనుకుంటున్నాడు ఈ దుర్మార్గుడు. నన్ను ఎన్నో కొట్టినా నేను తట్టుకున్నాను. నా పాప బ్రతకాలని నా తమ్ముడి దగ్గర చేర్చాను. వీడి దుర్మార్గుడు సార్ అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇన్స్పెక్టర్. ఇక మురళిని ఇన్స్పెక్టర్ అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు. సార్, ఇది అబద్ధం, అరవిందది చెప్పింది అబద్ధం అనగానే, కట్టుకున్న భార్య అబద్ధం చెప్పింది అంటే ఖచ్చితంగా అది భర్త మేలు కోసం, నీ గురించి నిజం చెప్పింది అంటే అది ఖచ్చితంగా ప్రాణ భయం కోసం. అలాగే నువ్వు చేసిన దుర్మార్గం మాకే కఠినంగా అనిపిస్తుంది, కానీ వాళ్ళు నిన్ను ప్రాణాలతో ఉంచడమే గొప్ప విషయం. నీకు మా స్టైల్లో బంధాలు ఏంటి, బంధుత్వాలు ఏంటి, కఠినం ఏంటి అన్నది నేర్పిస్తాము, పదరా అని చెప్పి ఇన్స్పెక్టర్ జీపు ఎక్కిస్తారు మురళిని. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.